మన పూర్వీకులు, మన మహర్షులు, మన ఋషులు ప్రాతస్మరణీయులు. ప్రతి ఉదయం లేవగానే వాళ్ళకి నమస్కరించుకోవాలి. ఎందుకంటే మనకి పండుగలు పర్వదినాల రూపంలో మనకి గొప్ప సంప్రదాయాన్ని ఇచ్చి ఒక సంస్కృతిని ఏర్పాటు చేసి తద్వారా మనిషి ఉన్న స్థితి నుండి ఉండవల స్థితిని చేర్చడానికి వాళ్ళు చేసినటువంటి తపస్సు కృషికి నిత్యము మనం స్మరించుకోవాల్సిందే. ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చింది కదా, ఆ సంక్రాంతి పండుగ పెద్ద పండుగ, నెల రోజులు చేసుకునే పండుగ. కార్తీక మాసం కూడా నెల రోజులు మనం పండుగగానే చేసుకుంటాం. అలాగే ఈ ధనుర్మాసంలో నెల పట్టారు అంటారు. తెల్లవారుజామున హరిదాసు తన కీర్తనలతో ప్రతి ఇంటిని మేలుకొలుపుతాడు. ఒక ఆధ్యాత్మికత వైపు వాళ్ళ మనసును మళ్ళిస్తాడు. ఎందుకంటే దైవం మనకి ప్రసాదించింది ఈ సంపదంతా. దైవం ప్రసాదించినందుకు ఆయనకు కృతజ్ఞత చెప్పుకోవడం మనం మర్చిపోతామని మనల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవడానికి, మన మూలాలను మనకి గుర్తు చేయడానికి తన కీర్తనతో తన చక్కగా అడుగులు లయబద్ధంగా వేసుకుంటూ ఆ మువ్వల రవళితో మనల్ని మేలుకొలుపుతాడు హరిదాసు. ఎలా వస్తాడు? శిరస్సు మీద ఒక రాగి పాత్రను భూమికి ప్రతీకగా ధరించి మరీ వస్తాడు. అప్పుడు మనం ఏం చేస్తాం? లోపలికి వెళ్ళి మన బియ్యం డబ్బాలో ఉన్న బియ్యాన్ని, కూరగాయల్ని, లేకపోతే కొంత ద్రవ్యాన్ని తీసుకుని రెండు గుప్పెట్లతో నమస్కారం చేసుకుని సమర్పించుకుంటాం. ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగల భూమి నుంచి మనం పంటను తీసుకుంటాం కదా. మరి మళ్ళీ తిరిగి కృతజ్ఞతాపూర్వకంగా భూమికి నమస్కరిస్తూ వచ్చే సంవత్సరం కూడా మనకి ఇలాగే పంటనివ్వమని కోరుకుంటూ నమస్కారం చేసుకుని అతనిని విష్ణుమూర్తికి ప్రతీకగా కొలుచుకుని నమస్కారం చేసుకుంటాం. ఎంత గొప్ప ఆలోచన చేశారో చూడండి వాళ్ళు. ప్రతి దాని వెనుక ఈ విధమైనటువంటి సాంస్కృతిక పరమైన, తాత్విక పరమైన, ఆధ్యాత్మిక పరమైన, సాంఘిక పరమైన, కుటుంబపరమైన ఇన్ని రకాల అంశాలని కూడా పండుగలలో జోడించి మనకు అందించారర్రా మన పూర్వీకులు. మరి వాళ్ళకి నమస్కారం చేసుకోవద్దు, వాళ్ళకి కృతజ్ఞతాపూర్వకంగా మనం ఉండొద్దు. కానీ మనం ఉండడంలా ఎవరికి వాళ్ళు డబ్బు వెంట పడి ఇదే నిజమైన జీవితం అనుకుని మన ఉరుకులు పరుగులు పెడుతున్నాం ఈ ఆధునిక కాలంలో. ఒక్క క్షణం గనక ఇవన్నీ గనక పరిశీలించి పరిశోధిస్తే జీవితం చాలా చిన్నది. Life is short, art is long. ఇది నిత్య నూతనం. దీనిని మర్చిపోయి అప్పటికప్పుడు ఉండేటటువంటి తాత్కాలిక సంతోషాల కోసం మనం ఎగబడి మనదైన అస్తిత్వాన్ని మనం మర్చిపోతున్నాం. అందుకని మన మహర్షులు నక్షత్ర గమనాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి, ఋతువులను అనుసరించి, ఆయా ప్రాంతాలను అనుసరించి ఆ రకమైనటువంటి పండుగలను స్థిరపరిచి దానిలో ఆరోగ్య సూత్రాలను కూడా ఇనుమడింపచేసి ప్రజా శ్రేయస్సు కోసం, మానవాళి యొక్క సుఖం కోసం మనకు అందించారు. ఈ సంక్రాంతి పండుగలో గంగిరెద్దు ఎందుకు వస్తుంది మన ఇంటికి? ఆ గంగిరెద్దు ఎక్కడ నడయాడితే అక్కడ ధర్మం వెలసిల్లుతుంది. ఎద్దు ధర్మానికి ప్రతీక, గోవు భూమాతకు ప్రతీక. ఈ గోమాతని, ఈ వృషభాన్ని రెండింటినీ మర్చిపోయాం కదా. ఈ గోమాతని, వృషభాన్ని రైతులు తమ సోదర వర్గంలో, తమ కుటుంబంలో ఒక భాగంగా పూజించుకునే, సేవించుకునే సంప్రదాయం మనకు ఉన్నది కనుకే ముక్కనుమ పండుగ రోజున వాటికి స్నానాలు చేయించి, కొమ్ములకు రంగులు వేసి, చక్కగా అందమైన గంటలు కట్టి, ఏమిటి వాటికి మంచి మంచి ఆహారాన్ని తినిపించి వాటిని సేవించుకుని వాటికి విశ్రాంతినిచ్చే దినం ముక్కనుమ రోజు. చూసారా ఎన్ని విషయాలను జోడించారు వాళ్ళు. అలాగే గొబ్బెమ్మలు పెట్టుకుంటారు స్త్రీలందరూ. ఆవు పేడలో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకని ఆవు పేడతో కళ్ళాపి చల్లి దాని మీద రంగవల్లులు దిద్దుతారు. ఖగోళాన్ని భూమి మీదకి దింపుతారు స్త్రీలందరూ. ఆ చుక్కలన్నీ కూడా ఆకాశంలో ఉన్న చుక్కల మధ్యలో సూర్యుడు, అలాగే 9 చుక్కల ముగ్గు వేస్తారు. మధ్యలో సూర్యుడిని పెట్టి చుట్టూ 9 చుక్కలు నవగ్రహాలకు ప్రతీక. ఆ పైన ఉన్న గ్రహాలను భూమి మీదకి దించి దాని చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ సూర్యుడి దగ్గర రేగుపండు పెట్టి, బంతి పువ్వు పెట్టి నమస్కారం చేసుకుని అటువంటి సౌరమండలానికి కూడా ధన్యవాదాలు చెప్పుకునేటటువంటి ఇది మనకు అందులో కనిపిస్తుంది. ఆ సంక్రాంతి పురుషుని ఆహ్వానించుకోవడానికి రథం మీద తీసుకొస్తాం. రథం ముగ్గు వేస్తారు. మళ్ళీ తిరిగి సాగనంపడానికి రథాన్ని అటువైపుకి తిప్పి ఒక ఇంటిని ఒక ఇంటిని ఒక ఇంటిని జోడించుకుంటూ పొలిమేరల వరకు కలిపి సంక్రాంతి పురుషుడిని సాగనింపి ఆ పౌషలక్ష్మిని ఆరాధించి మళ్ళీ తిరిగి వచ్చే సంవత్సరం వరకు కూడా ఈ సంవత్సరం ఇచ్చినటువంటి పంటను అనుభవిస్తూ వచ్చే సంవత్సరానికి కూడా ఈ విధంగా మమ్మల్ని చల్లగా చూడు తండ్రి, చల్లగా చూడు తల్లి అని నమస్కారం చేసుకుంటాం. చూసారు ఎన్ని విషయాలున్నాయి. అలాగే సాయంకాలం భోగి రోజున ఉదయం ఏమో భోగి మంటలు వేసుకుంటారు. ఎందుకని? పాత వస్తువులన్నీ మంటలో వేసేస్తారు, కొత్త వస్తువులకు స్వాగతం పలుకుతారు. ఎప్పుడు పాత వస్తువులే మనం వాడుతూ కూర్చున్నాం అనుకోండి, మరి వ్యాపారం ఎలా సాగుతుంది? ఆ వస్తువులను తయారు చేసేవారి ఉపాధికి ఎలా కలుగుతుంది? అందుకని పాత వాటన్నింటినీ పారేయించి కొత్త వాటిని మళ్ళీ కొనుక్కునేటట్టు చేసి ఒక సాంఘికపరమైన అంశాన్ని జోడించారు. చూసారా? పాత చేటలు, పాత చీపుర్లు, పాత బట్టలు ఇవన్నీ కూడా మంటల్లో వేసేస్తాం పాత వస్తువులు. కొత్త నవ్యతకి మళ్ళీ స్వాగతం పలుకుతూ లివ్ అండ్ let live, నువ్వు బ్రతుకు, ఇతరులను బ్రతికేటట్లు చెయ్యి అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని ఇందులో పెట్టారు. సాయంకాలం పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు. పసిపిల్లలకి నరాలు చాలా సున్నితంగా ఉంటాయి కదా. ఆ భోగిపండు, ఆ రేగుపండు సూర్యుడికి ప్రతీక.
లోపల ఉన్న గింజ భూమికి ప్రతీక, మధ్యలో ఉన్న గుజ్జు చంద్రుడికి ప్రతీక. ఈ మూడింటిని కలిపి ఉన్నది బదరీ ఫలం, రేగుపండు. ఆ రేగుపండును కనుక పిల్లల యొక్క శిరస్సు మీద వేస్తూ ఉన్నప్పుడు ఆ నరాలు ఉత్తేజమయ్యి ఆ పిల్లలకి జ్ఞాపక శక్తి, ఊహాశక్తి బాగా పెరుగుతుంది. అప్పటి నుంచే వాళ్ళందరూ కూడా ఊహించడం మొదలు, ఇంకా ఊహ వచ్చినప్పటి నుండి అని అంటామే, ఆ ఊహ వచ్చినప్పటి నుండి అనే దానికి ఆ భోగి పళ్ళు పోస్తారు. అప్పుడు తల్లులందరూ కూడా పిల్లల్ని ఆశీర్వదిస్తారు. ఆ భోగి పళ్ళు సూర్యనారాయణుడు, ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్నారు కదండి, అందుకని ఆరోగ్యానికి సూర్యుడు కారకుడు కాబట్టి అటువంటి సూర్యనారాయణుని ఆశీస్సులు పిల్లలకి ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా ప్రదంగా ఉంటారనేది ఒకటి. ఇంకొక విశేషం ఏమిటంటే బొమ్మల కొలువులు పెడతారు ఎక్కడ చూసినా, ఇప్పుడు లేవనుకోండి అవన్నీ. ఆ బొమ్మల కొలువు దేనిని సూచిస్తుంది? భిన్నత్వంలో ఏకత్వాన్ని సూచిస్తుంది. యావత్ విశ్వంలో ఉన్నటువంటి సకల జీవకోటిని కూడా మనం అక్కడ దర్శింప చేసుకునేటటువంటి ఒక దృశ్యం మనకు కనపడుతుంది. శ్రీచక్రానికి ప్రతీకగా 9 ఆవరణలు పేరుస్తారు. కిందంతా కూడా భూమి మీద చరించేవి, అలాగే నీళ్లల్లో చరించేటటువంటివి, అలాగే వృక్షాలు, ఆ తర్వాత జంతువులు, ఆ తర్వాత ఆకాశంలో ఎగిరే పక్షులు, ఆ తర్వాత మానవులు, మానవులలో ఇంకా ఉత్తమమైనటువంటి మానవులు, ఆ తర్వాత దేవతలు, ఆ పైన ఉండేది సృష్టికర్త్రి, ఈ సృష్టించినటువంటి జగన్మాత లేకపోతే జగదీశ్వరుడు. ఈ విధంగా మనం ఈ విధంగా బొమ్మల కొలువులో యావత్తు సృష్టి యొక్క వైవిధ్యాన్ని మనం బొమ్మల కొలువులో మనం దర్శింప చేసుకుని అందరినీ పిలుస్తారు పిల్లలు వెళ్ళి. అప్పుడు ఈ బొమ్మల కొలువును చూడగానే సృష్టి యొక్క విజ్ఞానం అంతా వాళ్ళకి అర్థమైపోతుంది. ఏ పుస్తకము చదవక్కర్లా, జంతువులు చూస్తున్నాం, నీళ్ళలో ఇదే చేపలు, తాబేళ్ళు, మొక్కలు, అనేక రకాలైనటువంటి విషయాలన్నీ కూడా మనం మహానుభావుల యొక్క జీవిత చరిత్రలో వాళ్ళ యొక్క గొప్పతనం ఇవన్నీ తెలుసుకోవడం ద్వారా వాళ్ళలో ఒక అద్భుతమైన ఒక ప్రేరణ, ఒక చైతన్యం వస్తుంది. ఎన్ని చూసారు, ఎన్ని అంశాలు ఉన్నాయి చూసారు. బుడబుక్కల వాళ్ళు వస్తారు, తర్వాత ఇంకొకళ్ళు అంజనం వేసి చేతిలో చూపిస్తారు. కాటి కాపర్లు వచ్చి నిద్ర లేపి మనల్ని గంటగొట్టి లేపి చక్కగా గోరులో మన చూపిస్తారు. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఏమండి మీరంతా పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదా, రాబోయే వాళ్ళ చావు ఎప్పుడు వస్తుందో కూడా ముందుగానే తెలియజేసి ముందే మీరు జాగ్రత్త పడి పిల్లలకి ఏమైనా వీలునామాలు ఏమైనా రాసుకోవాలంటే, పిల్లలకి ఆస్తిపాస్తులు పంచుకోవాలంటే ఇప్పుడే మీరు తయారవ్వండి అని చెప్పి అంజనం వేసి వాళ్ళ భవిష్యత్తును చెప్పి వెళ్ళేవాడు కాటి కాపరిని. ఎన్ని మేమన్నీ చిన్నప్పుడు చూసేవాళ్ళు ఇవన్నీ. నల్ల బట్టలు ధరించి మరీ వస్తారు వాళ్ళు. ఇలా అనేక అంశాలు మనకి సంక్రాంతి పండుగలో కనిపిస్తాయి. ఇంకా ముఖ్యమైనటువంటి నాకు బాగా నచ్చేటటువంటి విషయం ఏమిటంటే, సంక్రాంతి పండుగ రోజున గ్రామంలో ఉన్న అన్ని వృత్తుల వాళ్ళని భోజనంకి పిలిచి అందరూ కలిసి భోజనం చేస్తారు. చాకలి సోదరుడు, మంగలి సోదరుడు, కమ్మరి సోదరుడు, కుమ్మరి సోదరుడు, ఒకరని కాదు, గ్రామంలో ఏ ఏ వృత్తులైతే ఉంటాయో అన్ని వృత్తుల వాళ్ళు కలిసి భోజనం చేసి ఈ రైతు కుటుంబాల్లో నుంచి ఎవరైతే పిండి వంటలు, బూరెలు, గారెలు రకరకాల గంపల కొద్దీ వండి అందరికీ పంచిపెట్టుకుంటూ ఆనందం పంచుకుంటారు. ఎందుకని? వీళ్ళందరూ సమాజానికి వివిధ రకాల అంగాలు.
ఎవరు లేకపోయినా సమాజం నడవదు. గుడిలో తీర్థం ఇచ్చే పురోహితుడి దగ్గర నుంచి చెప్పులు కుట్టే సోదరుడి వరకు సమాజానికి అందరూ అవసరమే. ఎవరు లేకపోయినా ఈ సమాజం నడవదు. అది గుర్తు చేసుకుని ఆ సత్యాన్ని వంట పట్టించుకుని మన పూర్వీకులు అందరినీ ఆ విధంగా కలిపారు. ఎవరికి వారుగా కాకుండా ఒకరికి ఒకరిగా ఉండడం నేర్చుకోండిరా అని మనకి పూర్వీకులు ఎంత చక్కని విషయాలు చెప్పారో చూడండి. ఇవన్నీ గుర్తు చేసుకోవద్దు మనం, వీటన్నిటిని పాటించొద్దు మనం. మంగళతోరణాలు ఇవాళ చూడండి, కృత్రిమంగా చేసుకుంటున్నాం మనం పండుగలు. పనిగట్టుకుని గంగిరెద్దును బొమ్మను పెట్టుకుని, పనిగట్టుకుని ఒక హరిదాసుకు ఒక వేషం వేసి హరిదాసును అక్కడ నిలబెట్టి చేసుకుంటున్నాం. కాకపోతే సంతోషమే, సంప్రదాయాన్ని వదులుకోకుండా కనీసం ఆఖరి ఆన్లైన్లో ఆవు పిడకలు తెప్పించుకుంటున్నాం, ఆన్లైన్లో గొబ్బెమ్మలు తెచ్చుకుంటున్నాం, బజార్లో కూడా గొబ్బెమ్మలు అమ్ముకునేటటువంటి స్థితికి వస్తున్నాం. అంటే కనీసం పట్టణాల్లో దొరకట్లేదు కాబట్టి కనీసం సంప్రదాయాన్ని వదులుకోకుండా మనం ఇంకా నిలబెట్టుకోవడంలో మాత్రం మన గొప్పతనం అన్నది. ఇంతటి రచన మనకి సంక్రాంతి పండుగ వేడుకల్లో చేసి పితృదేవతలను కూడా ఈ సమయంలో తలుచుకుని బట్టలు పెట్టి వాళ్ళకి నా తాతగారిని, ముత్తాతల్ని, నాన్నల్ని, తల్లిదండ్రులందరినీ గుర్తు చేసుకుని వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళకి నమస్కారం చేసి ఆ పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా తీసుకునేటటువంటిది ఇది ఉంది. అల్లుళ్ళు, కోడళ్ళు, మనవళ్ళు, ముని మనవరాళ్ళు అందరూ ఒక చోటికి చేరి ఈ సంబరాన్ని చక్కగా జరుపుకుంటారు. మన హైదరాబాద్ లాంటి పట్టణాలన్నీ ఖాళీ అయిపోతే సంక్రాంతి రాగానే స్పెషల్ బస్సులు వేస్తుంది ప్రభుత్వం. ఎందుకని? ప్రతి ఒక్కరికి తన ఊరు వెళ్ళాలని, ఎడ్ల బండి మీద తిరగాలని, పొలాల గట్ల వెంటలా నడయాడుతూ ఆ ప్రకృతిని ఆస్వాదించాలని, చెరుకు గడలని నమలాలని, కోడి పందాలను చూడాలని, బావా మరదళ్ళు సరసాలు ఆడుకోవాలని, ఇన్ని రకాల అనుభూతులు, ఇన్ని రకాల ఆనందాలు పొందడానికి పల్లె వైపుకు ప్రయాణిస్తారు మన సంక్రాంతి పండుగ రోజున. అందుకనే సంక్రాంతి పండుగ సమ్యక్రాంతి. దక్షిణాయనం నుండి ఉత్తరాయణం వైపుకు పయనిస్తున్నాడు సూర్యుడు. అంటే మనలో చైతన్యాన్ని నింపుతున్నాడు. ఉత్తరం అంటే దేనికి? అది ఒక ఉత్తరం అనేటటువంటి ఒక అభివృద్ధికి ప్రతీక. కుబేరుడు ఉండేది అక్కడే కదా. కాబట్టి అటు సంపద వైపు అంటే జ్ఞాన సంపద వైపుకు మళ్ళీ నడిపిస్తాడు. అందుకని ఈ నెల అంతా కూడా జ్ఞాన సంపదే మనం పొందాలి. ఆ గోదాదేవి పాసురాల్లో కూడా మనకి చెప్పేది అదే. ఆ తల్లి అందరినీ చెలికత్తెలందరినీ మేలుకొలుపుతూ మేలుకొలుపుతూ వాళ్ళని మానసికంగా చైతన్యం చేసుకుంటూ వెళ్తుంది గోదాదేవి పాసురాలు మనం వింటూ ఉంటే. అందుకనే గొబ్బెమ్మలు పెట్టుకునేటప్పుడు మధ్యలో పెద్ద గొబ్బెమ్మను కృష్ణుడిగా తలుచుకుని చిన్న చిన్న గొబ్బెమ్మలని గోపికలుగా భావించుకుని చుట్టూ కన్నె పిల్లలందరూ చక్కగా పాటలు పాడుతూ రకరకాల ముగ్గులు వేసుకుంటూ ఆనందపడతారు. ఎందుకంటే మన భారతీయ సాంప్రదాయంలో ఒక విశేషమైనటువంటి ఒక చక్కని భావన ఉన్నది. పెండ్లి కాని పిల్ల అంటే కన్నె పిల్ల పెళ్లి కాకముందు దేవుడినే భర్తగా భావిస్తుంది. పెళ్లి అయిన తర్వాత పతి పరమేశ్వరుడు, పతి కూడా పరమేశ్వరుడులాగా ఉండాలి. పెళ్ళైన తర్వాత భర్తను దైవంగా భావిస్తుంది, పెళ్లి కాకముందు దేవుడినే భర్తగా భావిస్తుంది. ఇలాంటివి చెప్తే ఈ రోజుల్లో కోప్పడతారు, ఏంటి భర్తను దేవుడిగా భావించడం ఏమిటి? కానీ భర్త కూడా దేవుడిగా ఉండాలని చెప్పింది.
ఆ పరమశివుడు ఏ విధంగా అయితే సగభాగాన్ని పంచుకుని తన భార్యని ఏ విధంగా అయితే రక్షించుకుంటూ సగం శరీరాన్ని ఎలా అయితే ఇచ్చా అలా ఉండమని చెప్పింది తప్ప దుర్మార్గుడిని కూడా దేవుడిగా భావించమని చెప్పల. మనం పదాలను సరిగ్గా అర్థం చేసుకోవటంలో మనం ఏమరపాటు చెందాం తప్ప మన శాస్త్రాలను సరిగ్గా కనుక మనం అవగాహన చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఆ విధమైన ప్రయత్నం కనుక అందరం చేసినట్టయితే సభ్య సమాజం తల ఎత్తుకుని తిరగగలుగుతుంది.